మిత్రులందరికీ నమస్కారం, శుభోదయం, జై శ్రీరామ్, జై హింద్, జై భారత్. ఈరోజు సత్సంగం అంటే ఏంటి అనేటువంటి విషయం తెలుసుకుందాం. అయితే సత్ అంటే రెండు అర్థాలు ఉన్నాయి. సత్ అంటే సత్యము, సత్ అంటే మంచి, సంగము అంటే కలయిక లేదా నడవడం. అయితే సత్ సాంగత్యము అంటే సత్యాన్ని విడిచిపెట్టకుండా ఉండడం, సత్యంతో సహవాసం చేయడము, సత్యాన్ని ఆచరించడము, సత్యాన్ని ఒక వ్రతంలాగా స్వీకరించడము, ఎప్పుడు కూడా సత్యమే మాట్లాడము, అబద్ధాలు ఆడకుండా ఉండడం అనేటువంటిది సత్సాంగత్యం అనేటువంటి దానికి ఒక అర్థం. అదేవిధంగా రెండవది సత్సాంగత్యం అంటే మంచి వాళ్ళతోటి కూడి ఉండడము, మంచి వాళ్ళతోటి సహవాసం చేయడము, మంచి వాళ్ళతోటి సాధు సంతులతోటి, మంచి గుణాల ఉన్నటువంటి వాళ్ళతోటి, మహాత్ములతోటి సహవాసం చేయడము, వాళ్ళతోని కలిసి ఉండడము అనేటువంటిది రెండవ అర్థం. అయితే ఒకసారి నారద మహర్షికి ఈ సత్సాంగత్యం అంటే ఏంది అనేటువంటిది ఒక సందేహం వచ్చింది. వెంటనే శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి ఆ సత్సాంగత్యం అంటే ఏంది అని అడగడం జరిగింది. అప్పుడు శ్రీ మహావిష్ణువు నవ్వుతూ ఏం చెప్పారంటే, నువ్వు వెళ్ళి అక్కడ ఒక చిన్న పురుగు కనబడుతుంది, ఆ పురుగు దగ్గరికి వెళ్ళి అడుగు సత్సాంగత్యం అంటే ఏంది అని అడుగు అని చెప్తాడు. అప్పుడు నారదుడు వెంటనే, ఇదేంటి నేను శ్రీ మహావిష్ణువుని అడిగితే ఒక చిన్న పురుగుని అడుగుమంటాడేంది అని, సరే చెప్పాడు కదా ఏదైతే ఏందని ఆ చిన్న పురుగు దగ్గరికి వెళ్ళి ఆ పురుగు చెవి లోపట సత్సాంగత్యం అంటే ఏంది అని అడుగుతాడు. వెంటనే ఆ పురుగు నారదుణ్ణి చూసి చనిపోవడం జరుగుతుంది. చనిపోతూ చనిపోతూ ఏమంటదంటే, అక్కడ ఒక పావురం ఉంది, అక్కడ కనిపిస్తుంది దగ్గరలో ఒక పావురం ఉంది, ఆ పావురాన్ని అడుగు అని చెప్పేసి ఆ పురుగు చనిపోవడం జరుగుతుంది. నారదుడు ఆశ్చర్యపోతాడు, నేను సత్సంగత్యం అడుగుతామంటే ఇట్లా చేసిండేంది శ్రీ మహావిష్ణువు, సరే ఈ పురుగు పావురంని అడుగుమన్నది కదా అని ఏం చేస్తాడంటే అక్కడ పావురం దగ్గరికి వెళ్ళి పావురాన్ని అడుగుతాడు సత్సాంగత్యం అంటే ఏంది అని. అనేసరికి ఆ పావురం ఏం చెప్తుందంటే, అక్కడ ఒక ఇంట్లో పట లేగదూడ, అప్పుడే లేగదూడ పుట్టింది, ఆ లేగదూడ దగ్గరికి వెళ్ళి అడుగు చెప్తుంది అని చెప్పేసి వెంటనే ఆ పావురం కూడా చనిపోయింది. నారదుడు మరీ ఆశ్చర్యపోతాడు, ఇదేంటి నేను ఇక్కడ పురుగు ఇట్లా అయిపోయింది చనిపోయింది, ఈ పావురం కూడా చనిపోయింది, ఏం అర్థం కావడం లేదు అని బాధపడతాడు. సరే చూద్దాం ఈ ఒక్కసారి అయినా అని ఆ యొక్క ఎవరైతే ఏ ఇంట్లో అయితే లేగదూడ అప్పుడే పుట్టిందో ఆ లేగదూడ దగ్గరికి వెళ్ళేసి అడుగుతాడు అన్నట్టు, లేగదూడ చెవిలో పట సత్సాంగత్యం అంటే ఏంటి అని. అప్పుడు ఆ లేగదూడ ఏమంటదంటే, ఈ రాజుకు ఒక యువరాజు పుట్టడం జరిగింది ఇప్పుడే, ఆ యువరాజు దగ్గరికి పుడతాడు, ఆ యువరాజు దగ్గరికి వెళ్ళి అడుగు అని ఆ లేగదూడ కూడా చనిపోవడం జరిగింది. మరీ ఆశ్చర్యపోతాడు, ఏంది అసలు నేను ఎక్కడ పోతే అక్కడ చనిపోతున్నారు, సత్సంగత్యం అంటే ఏమీ తెలియడం లేదు, మరి పురుగు చనిపోయింది, పావురం చనిపోయింది, లేగదూడ కూడా చనిపోయింది, అసలు నేను అసలు అడగాలద్దా, అసలు నాకు నాకే బాధ అనిపిస్తుంది అని ఏది ఏమైనా సరే ఈ ఒక్కసారైనా కానీ మరి చూద్దాం అని ఏం చేద్దామంటే చివరిసారి అని భయపడుతూ భయపడుతూనే మరి ఇప్పటిదాకా పురుగు పావురము మరి లేగదూడే అనిపోయింది, ఇప్పుడు మనిషి సాక్షాత్తు మనిషిని అడుగుమంటుండు. మరి మనిషి భయం భయంతోనే వెళ్ళి ఆ యొక్క శిశువు చెవులోపట సత్సాంగత్యం అంటే ఏంది, అప్పుడే పుట్టినటువంటి ఆ యువరాజు ఆ శిశువుని అడుగుతాడు అన్నట్టు. అప్పుడు యువరాజు నవ్వుతూ నారదుడు అంటాడు, ఇదే సత్సాంగత్యము నారద మహర్షి అని అంటాడు. ఆశ్చర్యపోతాడు నారదుడు. మళ్ళీ అంటాడు, ఇదే నువ్వు ఏదైతే ఇప్పటిదాకా అందరినీ సత్సాంగత్యం అంటే ఏంది, సత్సాంగత్యం అంటే ఏంది అని అడుక్కొని వచ్చినావో అదే సత్సాంగత్యం అంటే నారదుడికి అర్థం కాదు, నాకు కొద్దిగా విడమర్చి చెప్పు అని ఆ యొక్క యువ శిశువుని అడగడం జరుగుతుంది. అప్పుడు ఆ మానవ భాషలో ఆ యువ శిశువు ఏం చెప్తుందంటే, నువ్వు మొట్టమొదలు ఆ పురుగుతోటి, ఒక మామూలు పురుగుతోటి, అది ఒక చాలా ఒక మామూలు జన్మ, అది ఒక జీవరాశుల లోపట ఆ పురుగును అడిగావు, ఆ పురుగుతోని సహవాసం చేశావు, దానివల్ల తర్వాత జన్మ లోపట నువ్వు పావురంగా మంచి జన్మ, కొద్దిగా మంచి జన్మ ఎత్తావు, ఆ పావురముతోని సహవాసం చేశావు. తర్వాత పావురం తర్వాత ఆ పావురం చనిపోయింది, అదే పురుగే పావురంగా పుట్టడం జరిగింది. నేను ఆ పావురము చనిపోవడం తర్వాత మళ్ళీ ఆ యొక్క లేగదూడగా జన్మించాను, లేగదూడతోటి కూడా నువ్వు సహవాసం చేశావు, ఆ లేగదూడ నీతోని సహవాసం వల్ల మళ్ళీ ఈ విధంగా నేను యువరాజుగా పుట్టడం జరిగింది. అంటే నీవు చాలా గొప్పవాడివి, నీవు నారద మహర్షివి, ఎప్పుడు కూడా నారాయణ మంత్రంతో మరి జపిస్తూ ఉంటావు కాబట్టి నీతోని సహవాసం వల్ల ఈ పురుగు అనేటువంటిది ఒక పావురంగా జన్మించింది. ఆ పావురంతోని ఆ పావురం నీతో సహవాసం వల్ల లేగదూడగా జన్మించింది. ఆ లేగదూడ నీతో సహవాసం వల్ల ఈ విధంగా నేను ఈ యువరాజుగా జన్మించడం జరిగింది. ఇదే సత్సాంగత్యము అని చెప్పడం జరుగుతుంది. ఆ విధంగా నారదుడు మరి నాకు తెలిసిపోయింది తెలిసిపోయింది సాంగత్యం అంటే సత్సాంగత్యం అంటే శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి ఆయనకు పాదాభివందనం చేసి తెలిసింది శ్రీ మహావిష్ణు గారు అని ఆ సంతోషంతో ఎగిరి గంతేస్తుంటాడు అన్నట్టు. అంటే ఇది సత్సాంగత్యము. అంటే మంచి వాళ్ళతోని సహవాసం చేసినట్టయితే, సాధు సంతులతోటి మంచి గుణ సంపన్నమైనటువంటి మనుషులతోటి సహచారం చేసినట్టయితే ఖచ్చితంగా మనకు మంచి జరుగుతుంది, మంచి జన్మ లభిస్తుంది అనేటువంటిది ఈ యొక్క కథ సారాంశం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే పది మందికి షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి అని కోరుతూ జై శ్రీరామ్, జై హింద్, జై భారత్.